హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బకాయిలు కూడా వడ్డీతో చెల్లింపులు ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు గల మొత్తం బకాయిలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ గవర్నర్ని కలవడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. బకాయిలన్నీ కూడా త్వరగతిన చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం అయితే చేయాలని చెప్పేసి గవర్నర్కి వినతిపత్రం కూడా సమర్పించడం జరిగింది. సో ఇవన్నీ కూడా సకాలంలో జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆపద్ధర్మ ప్రభుత్వం అక్రమ చెల్లింపులు చేస్తుంది, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి. సో రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిపై వివరాలు తెప్పించుకొని ఇవ్వాలంటూ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ను కోరినట్లు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి అన్ని వివరాలు తెప్పించుకోవాలని పేర్కొన్నామన్నారు. రాజ్భవన్లో శుక్రవారం సాయంత్రం ఏపీ గవర్నర్ను బీజేపీ ప్రతినిధి బృందంతో పురంధేశ్వరి కలిశారు. అనంతరం రాజ్భవన్ వెలుపల విలేకరులతో మాట్లాడుతూ గతంలోనే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా ఉందంటూ తన వద్దనున్న సమాచారం ప్రజల ముందుంచానని చెప్పారు. అయితే ప్రభుత్వం అప్పులను కాదని చివరకు కార్పొరేషన్ల పేరిట కూడా అప్పులు తీసుకొచ్చిందని ఆమె తెలిపారు. ప్రజలు తాగే మద్యంపై రానున్న రోజుల్లో కార్పొరేషన్కు వచ్చే ఆదాయం చూపించి కూడా అప్పులు తెచ్చారని పేర్కొన్నారు. ఓవైపు అప్పులు చేస్తూనే మరోవైపు ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పీఎఫ్, ఇతర నిధులు తీసుకోవడం, పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను దారి మళ్లించడం, కాంట్రాక్టర్లకు చెల్లింపులు జరగకపోవడం వంటి పలు ఆర్థిక అవ అవకతవకలపై ప్రభుత్వం పాల్పడిందన్నారు. తెచ్చిన అప్పులకు వడ్డీలు అసలు తడిసి మోపుడై చివరకు ఉద్యోగులకు సంబంధించి జీతాలు, పెన్షనర్లకు పెన్షన్లు కూడా ఇవ్వలేని పరిస్థితి నెలకొందన్నారు. సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత అందుకు ముందు కాంట్రాక్టర్ల బకాయిలను సిఎఫ్ఎంఎస్కు అప్లోడ్ చేసినప్పటికీ ప్రాధాన్యతా క్రమంలో చెల్లించకుండా ఇష్టమైన వారికి మాత్రమే చెల్లింపులు జరుపుతున్నారన్నారు. ఆపద్ధర్మ ప్రభుత్వంగా ఉండి నిబంధ నిబంధనలకు విరుద్ధంగా చెల్లింపులు జరపడం సమంజసం కాదన్నారు. అన్ని విషయాలను రాష్ట్ర గవర్నర్ దృష్టికి తీసుకురావడంతో పాటు ఏ ఏ పద్ధతుల కింద ఎన్ని అప్పులు తీసుకొచ్చారు, కార్పొరేషన్లపై తీసుకొచ్చిన అప్పులు, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక స్థితిగతులు, పోలింగ్ తదనంతర చెల్లింపులు, ఉద్యోగుల జీతాలు సహా వివిధ చెల్లింపులపై వివరాలు కోరామన్నారు. ప్రభుత్వం చెల్లించాల్సిన అప్పుల వివరాలు, వడ్డీ సహా వివిధ కార్పొరేషన్లు, డిస్కమ్స్లకు చెల్లించాల్సిన బకాయిలు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి వాస్తవ వివరాలు తెప్పించివ్వాలంటూ గవర్నర్ను కోరినట్లు పురంధేశ్వరి తెలిపారు. సో ఈ విధంగా ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలతో పాటుగా జీతాలు, పెన్షన్లు సకాలంలో చెల్లించాలి. అవసరమైతే ఈ చెల్లింపులకి సంబంధించి లేట్ అవుతే వడ్డీలు కూడా చెల్లించాలని చెప్పేసి ఇక్కడ ప్రత్యేకంగా కోరినట్లు సమాచారం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.